Hello viewers, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడీ. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల మినప్పిండిని యాడ్ చేసుకోవాలి. సో మనం శనగపిండితోనైనా చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం మినప్పిండితో చేస్తున్నాను. అంటే మినపగుళ్ళను కొద్దిగా వేయించుకొని మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే బియ్యం పిండి 4 గ్లాసులు యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసుల మినప్పిండికి 4 గ్లాసుల బియ్యం పిండిని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం స్పైస్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసిన. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అలాగే 1 టీ స్పూన్ వాముని క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మనకు గుల్లగా రావడం కోసం నేను ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కొద్దిగా వేడి చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సో నెయ్యికి బదులు నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా గోరువెచ్చగా చేసి వేసుకుంటే మనకు చాలా గుల్లగా వస్తాయి, చాలా క్రంచీగా కూడా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి దీన్ని స్పూన్తోని కలుపుకొని సో ఆ తర్వాత మొత్తంగా చేత్తోని కలగలుపుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా మొత్తంగా చేత్తోని కలగలుపుకోవాలి, అంతా కలగలిసేలాగా అన్ని ఇంగ్రీడియంట్స్ని. సో చూసారు కదా, ఇలా ముద్ద కడితే వచ్చిందంటే మనకు చాలా గుల్లగా వస్తాయి. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండి ముద్దలాగా చేసుకోవాలి. సో మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చేసుకోవాలి. అట్లయితేనే మనకు క్రంచీగా ఉంటాయి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే మనకు క్రంచీగా వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఇలాంటిది ఒక నేను చూసారు కదా, ఇలా పకోడీకి కావాల్సిన బిల్లని ఇందులో వేసుకొని కొద్దిగా పిండిని ఇందులో పెట్టుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే పిండిని పెట్టుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని నూనె వేడైన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని ప్రెస్ చేస్తూ పకోడీలాగా వేసుకోవాలి. చూసారు కదా, సో మనం ఎంత పొడవు కావాల్సితే అంత పొడవు వేసుకోవచ్చు. నేను కొద్దిగా రాగానే కట్ చేస్తున్నాను ఇక్కడ. సో చూసారు కదా, సో ఈ విధంగా చేస్తే మనకు తినడానికి చాలా బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, ఇలానే మనం ఒక్కొక్కటిగా తీసి ఇందులో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని ప్రెస్ చేస్తూ మనం ఒక్కొక్కటిగా తీస్తూ ఇందులో వేసుకోవాలి. సో చాలా పల్చగా ఉంటాయి కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, చాలా త్వరగా వేగిపోతవి. సో మనకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మంచి కలర్ వస్తుంది, అలాగే చక్కగా వేగిపోతాయి. సో చాలా త్వరగా వేగిపోతాయి, చూసారు కదా. సో ఇప్పుడైతే వీటిని డిష్ అవుట్ చేసుకుందాం. ఈ కలర్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు వీటన్నింటిని డిష్ అవుట్ చేసుకుందాం. ఇదే విధంగా పిండి మొత్తాన్ని చేసుకోవడమే.
సో ఇప్పుడైతే వీటన్నింటిని పక్కకు తీసుకుందాం. సో చూసారు కదా, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మంచి వీడియోలు చూడొచ్చు.